సమ్మర్ కదండి, సో అందుకని మేమైతే ఒక Reachargeble Fan అయితే డీమార్ట్లో పర్చేస్ చేసాము. దీని రివ్యూ అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. అన్బాక్సింగ్ వీడియో అని అయితే చెప్పను, ఎందుకంటే మేము అన్నీ చెక్ చేసుకునే కొన్నాము. కాకపోతే దీని డీటెయిల్స్ అన్నీ మీకు షేర్ చేసుకుంటాను. అసలు ఇది వర్త్ ఇట్టా కాదా ఈ కాస్ట్కి. ఈ Reachargeble Fan 999కి వస్తుంది డీమార్ట్లో. దీని యాక్చువల్ ప్రైస్ వేరే ఉంది, అది నెక్స్ట్ చూపిస్తాను. ఫ్యాన్ కూడా ఇప్పుడు మీరు ఈ స్క్రీన్ మీద ఎలా చూస్తున్నారో సేమ్ అలానే ఉంది. దీని టెక్నికల్ డేటా అంతా ఈ సైడ్ ఇచ్చారు. ఫ్యాన్ కూడా మనకి రొటేట్ అవుతుంది. ఈ మనకి ఇక్కడ యారో మార్క్స్ ఇచ్చారు కదా, ఆ విధంగా రొటేట్ చేసుకోవచ్చు. ఇక power source, battery, light source, charge time, duration, dimensions అవన్నీ కూడా ఇక్కడ ఇచ్చారు టెక్నికల్ డేటా రూపంలో. మనం 4 to 6 అవర్స్ని అయితే మనం ఛార్జింగ్ పెట్టుకుంటే మనకి హై స్పీడ్లో 3 అవర్స్, మీడియం స్పీడ్లో 4 అవర్స్, లో స్పీడ్లో 7.5 అవర్స్ వరకు మనం ఈ ఫ్యాన్ అయితే యూజ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ క్వాలిటీస్ బాగా నచ్చాయి, అందుకని ఈ ఫ్యాన్ తీసుకున్నాను. కానీ ఇంకా డీమార్ట్లో 2-3 మోడల్స్ అయితే ఉన్నాయి ఈ రీఛార్జబుల్ ఫ్యాన్స్లోనే. సో మీకు ఏది నచ్చితే అది తీసుకోండి, అంటే మీకు ఏది యూస్ఫుల్గా అనిపిస్తే అది తీసుకోవచ్చు. నాకైతే ఇది బాగా నచ్చింది, అందుకని మనకి యూజ్ చేసే టైమింగ్స్, ఛార్జ్ చేసే టైమింగ్స్ కూడా మంచిగా అనిపించి నేనైతే ఇది తీసుకున్నాను. మనకి ఇందులో ఒక ఫ్యాన్, తర్వాత కేబుల్ కనెక్షను, ఛార్జింగ్ పెట్టుకోవడానికి, అలాగే ఒక యూజర్ మాన్యువల్ అనేది ఈ బాక్స్లో ప్రొవైడ్ చేశారు. అది ఆ మ్యాటర్ కూడా ఇక్కడ మనకి ఇచ్చాను. ఎంఆర్పి చూసారు కదా, 1100 ఉంది ఇక్కడ, కానీ డీమార్ట్ ప్రైస్ 999కి అయితే మనకి వచ్చేస్తుంది. సో ఇది ఎక్కడ తయారైంది ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చేసారు, చూసాం కదా. సో ఇక్కడ నీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మేము ఆల్రెడీ అన్నీ చెక్ చేసుకుని తీసుకున్నాము. అక్కడ కూడా మేము చూసామన్నమాట, ఫ్యాను ఎలా పనిచేస్తుంది, ఎలా రన్ అవుతుంది అవన్నీ చూసే తీసుకున్నాము. 999కి ఇది ప్రోడక్ట్ చాలా బాగుంది. ఇంకా మనకి 599, 799కి కూడా ఉన్నాయి ఫ్యాన్స్. 2-3 ఐటమ్స్ ఉన్నాయి మోడల్స్ ఈ ఫ్యాన్స్లో. మీకు ఏది సెట్ అవుతుంది అనుకుంటే అది తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే చూసారు కదా ఫ్యాన్, తర్వాత యూజర్ మాన్యువల్ కూడా ఇచ్చారు. ఇందులో మనకి ఇక్కడ నెంబర్స్ ఉన్నాయి కదా, ఆ నెంబర్స్ ఏంటి, ఆ నెంబర్స్ వేటిని ఇండికేట్ చేస్తాయి అనేసి ఈ యూజర్ మాన్యువల్లో అయితే ఇచ్చారు. ఎలా యూజ్ చేయాలి, ఎలా ఛార్జింగ్ పెట్టుకోవాలి అనేదంతా ఈ మాన్యువల్లో మనం చదువుకొని యూజ్ చేసుకోవచ్చు. యూజర్ మాన్యువల్ చదివిన తర్వాత దీన్ని ఎలా యూజ్ చేయాలి చెప్తున్నాను చూడండి. ఫ్యాన్ అయితే ఫస్ట్ మంచి డీసెంట్ లుక్లో ఉంది, చూడటానికి చాలా ముద్దుగా ఉంది కదా. మనకి కేబుల్ కనెక్షన్ ఇక్కడ ఇచ్చారు, బ్యాక్ సైడ్న ఇక్కడ పెట్టేసుకొని మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఈ ఫ్యాన్కి ఎల్ఈడి లైట్ కూడా ప్రొవైడ్ చేశారు, దాన్ని కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఫ్యాన్ని ఎలా ఆన్ ఆఫ్ చేసుకోవాలి లో, మీడియం, హై స్పీడ్స్ని ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ మనకి ఫ్యాన్ సింబల్ ఒకటి కనిపిస్తుంది కదా, అది ఫ్యాన్కి ఆన్ ఆఫ్ బటన్, అలాగే లో, మీడియం, హై సెట్ చేసుకునే బటన్ కూడా అదే. పక్కన లైట్ సింబల్ ఉంది కదా, ఆ బటన్ లైట్ ఆన్ ఆఫ్, అలాగే లైటింగ్ కొంచెం పెంచుకోవాలన్నా కూడా అదే బటన్ని యూజ్ చేసుకోవాలి. అలాగే ఈ ఫ్యాను స్మూత్గా రొటేట్ అవుతుంది చూడండి, ఎటువంటి ఇరిటేషన్ లేదు, స్మూత్గా రొటేట్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఆన్ చేశాను. ఆన్ చేసిన వెంటనే లో స్పీడ్లో తిరుగుతుంది. నెక్స్ట్ మీడియం స్పీడ్లోకి నెక్స్ట్ అదే బటన్ని క్లిక్ చేస్తే మీడియం స్పీడ్కి వెళ్తుంది. నెక్స్ట్ మళ్ళీ క్లిక్ చేస్తే హై స్పీడ్కి వెళ్తుంది. ఆఫ్ చేయాలనుకుంటే మళ్ళీ ఇంకొకసారి క్లిక్ చేయాలి. ఇలాగ 3 టైమ్స్ క్లిక్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. మనం ఫస్ట్ ఆన్ చేయగానే మనకి లో స్పీడ్లో రన్ అవుతుంది అనమాట ఫ్యాను. నెక్స్ట్ లైట్ కూడా ఆన్ చేయగానే మనకి ఈ విధంగా లైట్ వెలుగుతుంది. మనం లైటింగ్ పెంచుకోవాలనుకుంటే నెక్స్ట్ ఇంకొకసారి ఆన్ చేయాలి. అలా చేస్తే మనకి లైటింగ్ పెరుగుతుంది. నెక్స్ట్ ఆఫ్ చేసుకోవాలన్నా కూడా అదే బటన్ని మళ్ళీ ప్రెస్ చేయాలి. సో ఆఫ్ చేసుకోవాలంటే 2 టైమ్స్ ప్రెస్ చేసుకుంటే లైట్ ఆఫ్ అయిపోతుంది. ఈ విధంగా ఫ్యాన్ లైట్ ఏ విధంగా ఆన్ ఆఫ్ చేసుకోవాలి, స్పీడ్స్ని పెంచుకోవాలి అని ఆ బటన్స్లోనే ఉన్నాయి. ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఈ ఫ్యాన్ అయితే ఆపరేట్ చేసుకోవచ్చు. ఈ ఫ్యాన్ నీడ్ ఉంటే కనుక కంపల్సరీగా డిమార్ట్కి వెళ్ళి పర్చేస్ చేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.